ఇండో గ్లోబల్ యూనివర్సిటీ నుండి World Vice Customer Rights and Protection National Vice Chairman and Advisor మరియు Anurag Helping Society Chairman డాక్టర్ అనితా రెడ్డి ప్రతిష్టాత్మకమైన లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును అందుకున్నారు. న్యూఢిల్లీలో ఇండో గ్లోబల్ యూనివర్సిటీ వారు నిర్వహించిన గ్లో- కార్యక్రమాల అతిథులు బేసిమ్ F Helen, Consular of Embassy Palestine, doctor Shamim Ahmed, N I I L M University Vice Chancellor doctor Rajiv Mishra, Galgotias University of Greater Noida మరియు వివిధ ప్రముఖుల చేతుల మీదుగా అందుకున్నారు. వినియోగదారుల రక్షణ చట్టంపై వందల సంఖ్యలో గ్రామ స్థాయి నుండి నగర, రాష్ట్ర స్థాయి వరకు అవగాహన సదస్సులు, సేవా కార్యక్రమాలు నిర్వహించినందుకు గాను ఈ అవార్డును అందించామని తెలిపారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ, డాక్టర్ అనితారెడ్డి సమాజానికి అందిస్తున్న సేవలు అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉన్నాయని కొనియాడారు. ఈ సందర్భంగా డాక్టర్ అనితారెడ్డి మాట్లాడుతూ, కొత్త సంవత్సరంలో ఊహించని ప్రతిష్టాత్మక గౌరవప్రదమైన అవార్డు రావడం సంతోషంగా ఉందని, కానీ ఈ అవార్డు మరింత బాధ్యత పెంచిందని, లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అనేది ప్రతి ఒక్కరి డ్రీమ్ అని, అది నాకు దక్కడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఇక ముందు మరింత విస్తారంగా అవగాహన సదస్సులు, అవసరార్థులకు సేవా కార్యక్రమాలు చేపడతానని డాక్టర్ అనితారెడ్డి అన్నారు. యూనివర్సిటీ స్థాయి వరకు నా సేవలు తెలియజేసి ఈ అవార్డు రావడానికి ఎంతో కృషి చేసిన ఫౌండర్ చైర్మన్ డాక్టర్ రామానుజ స్వామికి కృతజ్ఞతలు తెలియజేశారు.